అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ మల్మల్ కాటన్ అండి. హెవీ క్వాలిటీలో అందరూ కలంకారీ డిజైన్స్ కావాలంటున్నారు మల్మల్లో, అందుకని చెప్పేసి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో కలంకారీ డిజైన్స్ అనేది నేను ఈ రోజు మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇలా కలంకారీలో కూడా టూ డిజైన్స్ అనేది నేను చూపిస్తున్నాను. ఇలా దీంట్లో ఆల్ మనకి ఫుల్ కలంకారీ ప్రింట్ లో రెండు డిజైన్లు చూపిస్తున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి పైన మనకి అవుట్లైన్ టైప్ లో వస్తుంది, పైన అంతా డిజైన్, కింద బోర్డర్ వచ్చేసి కలంకారీ బోర్డర్ వస్తుంది. ఇలా నేను మీకు టూ వెరైటీస్ అనేది ఈరోజు చూపిస్తున్నాను. రెండు కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ చూసుకున్నా కూడా చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్నాయి అనమాట. నేను ప్రతి శారీ మీకు వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యూర్ మల్మల్ కాటన్ లో ఫస్ట్ మోడల్ వచ్చేసి నేను కలంకారీ మోడల్ చూపిస్తున్నానండి. కలంకారీ మోడల్ లో కూడా ఇది మనకి ఫస్ట్ మోడల్ అన్నమాట. ఇలా వస్తుంది శారీ వచ్చేసి మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్, దాని కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్ అనేది ఉంది. సేమ్ శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. డీర్స్ అవన్నీ ఉన్నాయండి, చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది. ప్యూర్ మల్మల్ కాటన్ అన్నమాట. కౌంట్ కూడా మనకి ఇది 120 కౌంట్ అనేది వస్తుంది. కింద బార్డర్, పైన కింద మనకి సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అనేది ఉంది. పళ్ళు కూడా మనకి డిఫరెంట్ గా ఉందండి. శారీకి బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కాంబినేషన్ లోనే బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి 650 rupees free shipping. Pure mulmul cotton లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి మెంతు కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కలర్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. కింద బార్డర్, శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, దానికి blouse contrast blouse. Same design లో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మెంతు కలర్ అండి. బాగా డార్కిష్ మెంతు కలర్, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కలర్స్ అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. పైన డిజైన్ కూడా కలంకారీది సేమ్ డిజైన్ లో నేను కలర్ కాంబినేషన్ అనేది చూపిస్తున్నాను. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి. డిజైన్స్ ఏమో మనకి కలర్ కాంబినేషన్ అనేది మారింది. బార్డర్ వచ్చేసి మంచి మెంతు కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. మిడిల్ లో కలంకారీ డిజైన్ వచ్చేసి సేమ్ డిజైన్ అనేది వస్తుంది. శారీ వచ్చేసి లైట్ వెయిట్ వస్తుందండి. 120 కౌంట్. క్లాత్ కూడా మనకి చాలా బాగుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి రెడ్డిష్ మెరూన్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ గా దానికి బార్డర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు అనేది ఇచ్చారండి. పళ్ళు కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్, కలంకారీ బ్లౌజ్.
మల్మల్ కాటన్ లో కలంకారీలో ఇది సెకండ్ డిజైన్ అండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మంచి డార్క్ మెరూన్ కలర్, బోర్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బోర్డర్స్ అనేది ఉంది. ఇది సెకండ్ డిజైన్ అండి. కలంకారీలో మనకి second design. Sari all over గా రెండు డిజైన్స్ డిఫరెంట్ డిజైన్స్ అండి. కలంకారీలోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అన్నమాట. కింద బోర్డర్, శారీకి పళ్ళు, పళ్ళు డిజైన్ కూడా మనకి చేంజ్ అయింది. పళ్ళుకు తగ్గట్లే మనకి బ్లౌజ్. మల్మల్ కాటన్ లో కలంకారీలో సెకండ్ డిజైన్ లో సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. మంచి మెంతు కలర్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బోర్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కి మెంతు కలర్ కాంబినేషన్ అండి. కలంకారీది సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. రెండిట్లో కలర్ కాంబినేషన్ ఒకటైనా కూడా డిజైన్స్ అనేది మారినాయి. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి రెడిష్ మెరూన్ కలర్ అండి. దీనికి బార్డర్ వచ్చేసి మనకి మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ మోడల్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. దానికి బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా మల్మల్ కాటన్ లో కలంకారీలో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. మల్మల్ కాటన్ లో నెక్స్ట్ మోడల్ వచ్చి ఇది వచ్చేసి మిడిల్ వచ్చేసి ఓన్లీ మనకి అవుట్ లైన్ డిజైన్ టైప్ లో వస్తుందండి. మంచి మెంతు కలరు, టూ సైడ్స్ బోర్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి బోర్డర్ లో మనకి కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. సేమ్ అదే డిజైన్ మిడిల్ లో వచ్చేసి మనకి అవుట్ లైన్ మనకి ఎలాగిస్తామో పెన్సిల్ తో ఎలాగిస్తామో అలా ఉంటుందండి డిజైన్ అనేది. క్లాస్ గా ఉంది మనకి. మంచి మెంతు కలర్ కాంబినేషన్. కింద బోర్డర్, పైన కింద మనకి సేమ్ బోర్డర్స్ అనేది వస్తుంది. సేమ్ పళ్ళు, కలంకారీ పళ్ళు, దానికి బ్లౌజ్ మనకి బోర్డర్ డిజైన్ లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ వచ్చేసి మిడిల్ వచ్చేసి మంచి గ్రేప్ కలర్ అండి. దీనికి కూడా ప్రతి శారీకి అంతే వస్తుంది. మిడిల్ వచ్చేసి పెన్సిల్ అవుట్ లైన్ అనేది వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ వచ్చేసి కలంకారీ స్టైల్లో మనకి బోర్డర్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా కలర్స్ అయితే అన్ని డార్కేనండి దీంట్లో కూడా. కింద బోర్డర్, శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ బోర్డర్ డిజైన్ లోనే బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి డార్క్ నేవీ బ్లూ అండి. నేవీ బ్లూ లో కూడా ఉంది మనకి పెన్సిల్ స్కెచ్ అదే టైప్ లో ఉంది, కానీ కలర్ లో తెలుస్తుందో తెలీదు. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్స్ అనమాట. సేమ్ మోడల్ లో ఇది ఒక colour combination, dark navy blue colour combination. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి రెడిష్ మెరూన్ కలర్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ అనేది మారింది. ఈ రెడ్ లో మనకి డిజైన్ అనేది తెలుస్తుందండి. శారీ పైన మనకి బోర్డర్ లో ఉన్న డిజైన్ అవుట్ లైన్ అనేది శారీలో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బోర్డర్, పళ్ళు, శారీకి బ్లౌజ్. మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ అనేది మారింది. ఇప్పుడు దా చూపించిన వాటిల్లో బార్డర్ డిజైన్ కానీ మిడిల్ అంతా నేను సేమ్ చూపిస్తున్నాను. బాటిల్ గ్రీన్ కి కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది ఉంది. సేమ్ శారీలో బార్డర్ లో ఉన్న డిజైన్ అవుట్ లైన్ అనేది మనకి శారీలో మిడిల్ లో ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్, బార్డర్ డిజైన్ లోనే బ్లౌజ్. ప్యూర్ మల్మల్ కాటన్ లో ఇందాక చూపించిన మోడల్లోనే ఇది ఇంకొక డిజైన్ అండి. డిజైన్ అనేది మనకి చేంజ్ అయింది. ఇందాక అవుట్ లైన్ టైప్ లో ఉంది కదా, ఇది ఆల్ ఓవర్ టైప్ లో ఉంది మనకి డిజైన్ అనేది. బార్డర్ డిజైన్ చేంజ్ అయింది. సేమ్ బార్డర్ డిజైన్ అనేది మిడిల్ లో మనకి పెన్సిల్ స్కెచ్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది అవుట్ లైన్ లో. శారీ ఆల్ ఓవర్ గా మంచి మెరూన్ కలర్ అండి, రెడ్డిష్ మెరూన్ కలర్. కింద బార్డర్, పైన కింద మనకి సేమ్ బార్డర్స్. శారీకి పళ్ళు, దానికి బార్డర్ డిజైన్ లోనే మనకి బ్లౌజ్. కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి డార్క్ నేవీ బ్లూ అండి. చాలా డార్క్ గా ఉంది కలర్ అనేది, చాలా బాగుంది. Navy blue colour combination, border వచ్చేసి సేమ్ బార్డర్ అనమాట. శారీలో మిడిల్ లో డిజైన్ కూడా మనకి బార్డర్ డిజైన్ అవుట్ లైన్ అనేది వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, బార్డర్ డిజైన్ లోనే బ్లౌజ్, ఆల్ ఓవర్ టైప్ లో మనకి బ్లౌజ్ వచ్చేసి మంచి మెంతు కలర్ శారీ అండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్, మంచి డార్క్ మెంతు కలర్, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అనేది. డిజైన్ వచ్చేసి బార్డర్ లో ఉన్న డిజైన్ అవుట్ లైన్ వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి గ్రేప్ కలర్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ అనేది మనకి చేంజ్ అయింది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ మోడల్ లో ఇవి కలర్ కాంబినేషన్స్ అండి. కింద బార్డర్, శారీకి పళ్ళు, సేమ్ బార్డర్ డిజైన్ లోనే బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది ఉంది. సేమ్ మోడల్ లో ఇది ఒక colour combination. Sari all over గా కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నంబర్ 9985692476. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.